నమస్తే వ్యూవర్స్, నేను మీ ATP SURYAని. ఈరోజు వీడియోలో మనం ఏమి మాట్లాడుకుంటున్నామంటే ఆన్లైన్ స్కామ్ల గురించి. మనకి ఇదివరకు ఫోన్లు చేసి మెసేజ్లు పంపడం ద్వారా లింక్ ఓపెన్ చేయండి, మీకు మంచి మంచి ఆఫర్స్ ఉన్నాయని చెప్పి ఒక రకమైన స్కామ్ జరిగేది. ఆ తర్వాత వాట్సాప్లకు పంపుతూ ఈ మంచి విజువల్స్ ఉన్నాయి, మంచి ఇమేజ్ ఫోటో పంపిస్తూ మీకు బంపర్ ఆఫర్ తగిలిన లాటరీ ఆఫర్ ఉందని చెప్పేసి వివిధ రకాలైన మెస్ మెసేజ్లు పంపిస్తూ లింక్ ఓపెన్ చేయగానే మన సెల్లులో ఉన్నటువంటి డేటా ఆధారంగా మన బ్యాంక్ అకౌంట్లో ఉన్నటువంటి మొత్తం అమౌంట్ తీసుకొని ట్రాన్స్ఫర్ అయ్యే సందర్భాలు ఉన్నాయి. వీటిపైన సైబర్ క్రైమ్లు నమోదయ్యాయి. చాలాసార్లు మనకి పోలీసులు మరియు బ్యాంక్ అధికారులు మనకు సందేశం ఇస్తున్నారు, సైబర్ క్రైమాలకు గురి కావద్దని చెబుతున్నారు. ఈ కొత్తగా వచ్చినటువంటి సైబర్ క్రైమ్ ఏంటంటే, ఇప్పుడు ఫోన్ ద్వారా మీ ఫోన్ ఏదైతే మనం మాట్లాడుతున్నాం, మన ఫోన్ ఏదైతే మనం మాట్లాడుతు మాట్లాడుతున్నామో మన ఫోన్ నెంబర్ ఈ రోజు నుంచి ఇన్యాక్టివ్ అవుతుందని, ఈ రోజు నుంచి కాల్స్ కట్ అవుతాయని చెప్పేసి మెసేజ్లు కానీ రిసీవ్ కాల్స్ కానీ అవుట్ గోయింగ్ కాల్స్ కానీ పోవని చెబుతూ మనకు ఒక కాల్ వస్తుంది. దాన్ని అడిగిన వ్యక్తి మన వ్యక్తిగత వివరాలతో పాటు ఆధార్ నెంబరు అడుగుతారు. ఆ డీటెయిల్స్ మనం తెలియక అది కరెక్టేనేమో అని మనం తెలియక ఇస్తే మన ఆధార్ నెంబర్ ఏదైతే ఉందో అది మన బ్యాంక్ ఖాతాకు మిగిలిన అన్ని వాటికి అనుసంధానమై ఉంటుంది. కాబట్టి ఆ దాని డేటా ఆధారంగా మన బ్యాంక్ అకౌంట్లో ఉన్నటువంటి అమౌంట్ దీని క్షణాల్లో నెంబర్ ఇచ్చిన క్షణాలు మన ఆధార్ నెంబర్ వాళ్ళకి ఇచ్చిన క్షణాల్లోనే ట్రాన్స్ఫర్ అయ్యే అవకాశాలు చాలా ఉన్నాయి. ఈరోజు మా మిత్రుడు ఒకడు రాజశేఖర్ అనే మిత్రుడు మనకు ఒక వీడియో పంపించాడు. దాన్ని ఆన్లైన్ చేసి అది జర్మన్ నుంచి వచ్చిందని చెప్పి ఇచ్చాడు. ప్లస్ ఎయిట్ వన్తో వచ్చింది అది నెంబరు. సో మీకు ఒకసారి ఆ వీడియో కూడా చూపిస్తాను చూడండి. ప్రస్తుతం ఆన్లైన్ స్కామ్లు భారీగా జరుగుతున్నాయి. ఒక్కొక్కరు దానిపైన అవగాహన ఉండండి. మనకు పరిచయం లేని వ్యక్తుల నుంచి కాల్స్ రావు. కాల్స్ వచ్చినా కూడా మనకి వ్యక్తిగత వివరాలు అడిగే ఛాన్స్ లేదు. అడిగినా ఇవ్వద్దండి. ముఖ్యంగా వీడియో కాల్స్ ఎట్టి పరిస్థితుల్లో అటెంప్ట్ చేయొద్దండి. వీడియో కాల్స్ అటెంప్ట్ చేయడం ద్వారా మనకేంటంటే డిజిటల్ అరెస్ట్ అని మనకి మధ్యకాలంలో వింటున్నాము. డిజిటల్ అరెస్ట్ అంటే మనం మాట్లాడుతున్నప్పుడు మీరు ఎవరితో మాట్లాడే ఒక రకమైన ట్రాన్స్లేట్ తీసుకెళ్ళి మీరు ఎవరితో మాట్లాడదని మాట్లాడితే మీ డేటా లీక్ చేస్తాము, మీ గురించి అన్ఫ్రాడ్ చేస్తాము, మిస్లీడ్ ఫొటోస్ తయారు చేసేసి మీ నెట్వర్క్లో ఉన్న ఫోన్ నెంబర్లు వాళ్ళకి పంపుతాము, ఇలా రకరకాలుగా భయపెట్టి మనల్ని డిజిటల్ అరెస్ట్ చేసి మన దగ్గర ఉన్నటువంటి పూర్తి సమాచారం సేకరించి మన బ్యాంక్ ఖాతా కావచ్చు, ఆధార్ కార్డు కావచ్చు, మీ మిగిలిన ఏ సమాచారమైనా వాళ్ళు సేకరించి పూర్తిగా మనల్ని మన అకౌంట్ని పూర్తిగా వాళ్ళ ఆధీనంలోకి తీసుకున్న తర్వాత మనం మొత్తం లాస్ అయ్యే గురి ఉంది. ఇలాంటివి ఏమైనా మీకు జరిగితే కూడా రెస్పాన్స్ అవ్వద్దండి. వీడియో కాల్స్ ఎట్టి పరిస్థితుల్లో రెస్పాన్స్ అవ్వద్దండి. అన్నోన్ పర్సన్ ఎవరైనా కావచ్చు, మనకు తెలియని వ్యక్తి మన డీటెయిల్స్ ఏం పని ఉంటుంది, చేయాల్సిన అవసరం లేదు. ఎట్టి పరిస్థితుల్లో డీటెయిల్స్ ఇవ్వద్దండి. ఎందుకంటే ఈరోజు మా మిత్రుడు ఒక వీడియోస్ చూశాక దాన్ని పొద్దున్న నుంచి చూశాను నేను, మార్నింగ్ పంపించాడు. ఇది ఒకసారి చూడు సూర్య అని చెప్పి నాకు పంపించాడు. దాన్ని ఒకసారి పరిశీలించిన తర్వాత ఆ విషయాన్ని మీతో పంచుకుందామని వచ్చాను. అదేవిధంగా ఈరోజు నా సబ్స్క్రైబర్స్ రెండు వేల ఐదు వందలు దాటినందుకు అందరికీ, నా సబ్స్క్రైబర్ అందరికీ కంగ్రాట్స్ చెబుతున్నాను, కృతజ్ఞత తెలుపుకుంటున్నాను. చూడండి, ఒక మన ఆన్లైన్ మోసాలను ఎప్పటికప్పుడు మనం అప్డేట్లో ఉండండి. అనవసరంగా వచ్చే మనకు లింకులు మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ ఓపెన్ చేయొద్దండి. చేసినా కూడా దాన్ని వెంటనే డిసాక్టివ్ డియాక్టివేట్ కొట్టేసేయండి. సో చూడండి, ఇప్పుడు మనం ఆ వీడియో చూపిస్తాను. దాని విజువల్ చూసిన తర్వాత మీరు ఒక అవగాహన వచ్చి మరింత మందికి ఈ వీడియో నచ్చితే షేర్ చేయండి, మీ మిత్రులకు తెలియజేయండి. ఈ వీడియో షేర్ ద్వారా మీ మిత్రులకు తెలియ బంధుమిత్రులు అందరికీ తెలియజేయండి. నచ్చితే గట్టిగా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ముఖ్యంగా షేర్ చేయండి. Right, thank you.
Normal usage of your phone number, your service will be suspended today. For more detail, please press one. For customer service, please press zero. नमस्कार, यह भारतीय दूरसंचार नियामक प्राधिकरण की ओर से अधिसूचना है। आपके फोन नंबर के असामान्य उपयोग के कारण आपकी सेवा आज निलंबित कर दी जाएगी। अधिक जानकारी के लिए कृपया एक दबाएं। ग्राहक सेवा के लिए कृपया शून्य दबाएं। In order to ensure your rights and interests, the entire call will be recorded. The call is being connected. Please wait.
Good afternoon, Telecom Bureau Try. This is Monica. How may I help you?
Call వచ్చింది నాకు ఇప్పుడు.
Sorry, sir. Can you speak English or Hindi?
I got a call, your service is deactivating.
Okay, sir. Sir, can you provide me your name so that I can check and let you know?
Satish.
Your good name?
Satish.
Satish. Is this your full name, sir?
Yes.
Satish. Is, is there any initial name? Can you provide me that?
Vasam Shetty.
Sorry?
Vasam Shetty.
Vasham. Can you spell out, sir?
V A S A M S E T T Y.
S E T T Y, Sethi. Okay, your good name is Satish Vasam Sethi.
Yes.
Okay, please hold on a line. Mister Satish,
Tell me.
धन्यवाद सर लाइन पर बने रहने के लिए।
Tell me.
तू भोसड़ी का है ना? तू भोसड़ी है?
Bosiya?
हाँ, तू बेंचोद है, भोसड़ी है।
I'm not understanding what బోసిడియే.
ठीक है।
మంచిది.
చూసారా ఫ్రెండ్స్, ఇది కాల్ వచ్చింది. మీరు కాల్ వచ్చిందని చెప్పి మీరు లిఫ్ట్ చేశారనుకోండి, వాళ్ళు మిమ్మల్ని అడుగుతారు. నార్మల్గా నెంబర్ వాసంశెట్టి రాజశేఖర్ నాది, ఆ నెంబర్ అలాగ వచ్చింది చూడండి. నెంబర్ ఇది నెంబర్ వచ్చింది కదా, ఈ నెంబర్ నుంచి మనకి జపాన్ అంట చూడండి, అక్కడ పైన జపాన్ అంట. అది ఏంటంటే అది ఎందుకు కట్ చేసిందంటే మనం డీటెయిల్స్ అనేది రాంగ్ చెప్పాం కదా, వాళ్ళు ఎంటర్ చేసుకుంటారు. ఎంటర్ చేసుకుని మనకు ఓటీ మనం ఫోన్ పని చేయట్లేదని చెప్పి మనం ఓటీపీలు అన్నీ చెప్తాం తెలియని వాళ్ళు. చెప్పినప్పుడు ఏమవుతుందంటే చూడండి జర్మనీ అంట, మళ్ళీ ఇప్పుడే చేసింది జర్మనీ అంట. చూసారా, ఇలా తెలియక ఏం చేస్తామంటే మనం ఓటీపీలు చెప్పేస్తాం. అలా ఎంటర్ చేసుకుంటారు. ఎంటర్ చేసుకున్న తర్వాత ఓటీలు చెప్పే ఓటీపీలు చెప్పేస్తాం. ఓటీపీలు చెప్పేస్తే అప్పుడు మన అకౌంట్లో ఉన్న డబ్బులు మాయమైపోతాయి. ఓకేనా, మీకు లైవ్లో పెట్టాను, ఇప్పుడు వచ్చింది నాకు కాల్ అని చెప్పి. ఓకే.